అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజామ్యహం.
వాళ్ళు దిట్టంగా ఉండేవాళ్ళు ఉంటారు. మీరు చూడండి, రాజకీయ నాయకులను చూస్తుంటాము, పెద్దలను, బాడీ గార్డ్స్ ఉంటారు వాళ్ళకు. అంటే వాళ్ళు కండబలం ఉన్నవాడు. అంత కండబలం ఉన్నవాడు గొప్ప అనుకుంటే ఆ కండబలం ఉన్నవాడు ధనబలం ఉన్నవాడి ముందు తక్కువ. ఎందుకంటే డబ్బులు ఇచ్చేస్తే వాడు నమస్కారం చేతులు పట్టుకొని నమస్కారం పెడతాడు. ధనబలం ఉన్నవాడు గొప్ప అనుకుంటే ధనబలం ఉన్నవాడి కంటే బుద్ధిబలం ఉన్నవాడు గొప్ప. నాకు నెలకు 1,00,000 రూపాయలు ఇచ్చింది అనుకుందాం, మంచిదే. కోటి రూపాయలు వస్తే ప్రభుత్వం వెంటబడుతుంది, ఎక్కడి నుంచి వచ్చాయి నీకు, ట్యాక్స్ కట్టినావా, అది ఇదని. అప్పుడు నేనేం చేస్తాను, ఒక ఆడిటర్ని ఆశ్రయిస్తాను. అంటే నాకంటే బుద్ధిమంతుడైన వాడిని ఆశ్రయిస్తాను. కాబట్టి ధనబలం ఉన్నవాడికంటే బుద్ధి బలం ఉన్నవాడు గొప్ప. బుద్ధి బలం ఉన్నవాడికంటే ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ అంటాం, ఐపీఎస్ ఆఫీసర్, వాడు జిల్లా అంతా అధికారి, బుద్ధి బలం ఉన్నవాడు. అంత బుద్ధి బలం ఉన్నవాడు కూడా అధికార బలం ముందు తక్కువ. చీఫ్ మినిస్టర్ అయిన వాడు బిఏ చదివింటాడు, వీడు ఐఏఎస్ ఆఫీసర్ వెళ్ళి నమస్తే సార్ అని ఎక్కడ నిలబడుకుంటాడు, వాడు కూర్చో ఉంటాడు. అంటే అర్థం ఏమిటి? బుద్ధి బలం ఉన్నవాడి కంటే అధికార బలం ఉన్నవాడు గొప్ప. కండబలం ఉన్నవాడి కంటే ధనబలం ఉన్నవాడు, ధనబలం ఉన్నవాడి కంటే బుద్ధి బలం ఉన్నవాడు, బుద్ధి బలం ఉన్నవాడి కంటే అధికార బలం ఉన్నవాడు, అధికార బలం ఉన్నవాడి కంటే ఎవడు గొప్ప? స్వామీజీ దగ్గర మోడీ వచ్చి కూర్చొని నమస్కారాలు పెట్టి మాట్లాడిపోయాడు, అమిత్ షా వచ్చి మాట్లాడిపోయాడు, అంతకుముందు వెంకట్రామ రాష్ట్రపతి వచ్చి మాట్లాడిపోయాడు. అంటే దగ్గరకు వచ్చి కూర్చొని సేవలు చేసేవాళ్ళు. అంటే అర్థం ఏమిటి? ఈయన దగ్గర ఏముంది? ఆత్మబలం ఉన్నది. కాబట్టి అందరికంటే ఎవడు గొప్ప? ఆత్మబలం ఉన్నవాడు గొప్ప. ప్రపంచంలో మీరు ఎక్కడైనా గమనించండి, ఆత్మబలం ఉన్నవాడి ముందు ఎవడైనా సరే పాదాభివందనం చేసిపోతాడు, తిరుగులేదు దానికి. ఇంకా దానికి కులము లేదు, మతము లేదు, వర్గము లేదు, ప్రాంతం లేదు, వేషం లేదు, భాష లేదు, ఏమి సంబంధం లేదు. ఆత్మబలం ఉందంటే తల వంచుతారు. ఏ ప్రాణి అయినా తల వంచుతుంది.